ఈ ఉదయం లైవ్లో వాక్యం వింటున్న ప్రియ తమ్ముడా, చెల్లి, ఏ కార్యం జరగాలని దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావో, ఏ కార్యం జరగాలని దేవుని సన్నిధిలో ఎదురు చూస్తున్నావో, యేసు నామం పేరిట తప్పక నీ కార్యాన్ని దేవుడు సఫలం చేయునుగాక. నువ్వు ఎలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో వచ్చినా మనుషుల కొరకు కనిపెట్టుకో. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మోసపోతారు. నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, మా బలగం ఎంత గొప్పది, మా నాన్న చేస్తాడు, మా అమ్మ చేస్తుంది, మా అక్క చేస్తుంది, మా చెల్లి చేస్తుంది, మా బంధువు, మా బలగం, మా బంధుత్వం ఎంత అని బంధుత్వం మీద ఆధారపడకు. నేను అంటాను, ఆ బంధువులు రాబంధులు కాకపోతే మేలు. అట్లాగని నేను బంధువులు కించపరచట్లేదు. ఎవరి కొరకు నువ్వు కనిపెట్టినా సిగ్గుపడతావు. ఈ దినం నుండి దేవా నీ కొరకే నేను కనిపెడతా.